పాలతో జీవం పోసి పేగుతో అన్నం పెట్టి కుక్కలారిపోకుండా ముద్దులెన్న బొమ్మరించి బొమ్మరించి కంటి పాపవల చూసిన తల్లి కోటి ఆశలతో పెంచిన అమ్మ, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు. పల్లెరుల కాలంలోన పడిగేరే రోజుల్లోన, పల్లెరుల కాలంలోన పడిగేరే రోజుల్లోన ఎండకు పోనివ్వలేదు కాపాడినవు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు, అమ్మ నన్ను సాకినందుకు వందనాలు. కొమ్మల్లో అమ్మున్నది, రెమ్మలో అమ్మున్నది, కొమ్మలో అమ్మున్నది, రెమ్మలో అమ్మున్నది. పూలకు అమ్మే ప్రాణం, కాయకు అమ్మే జీవం, పూలకు లోకం లేదు, అమ్మను మించిన దైవము లేదు. అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను కన్నందుకు వందనాలు, అమ్మ నన్ను తాకినందుకు వందనాలు.
ధన్యవాదాలు. అద్భుతంగా అమ్మ గురించి పాటలు పాడారు, చాలా సంతోషం.
Okay. Okay sir.
మన మరో ముఖ్య విశిష్ట అతిథి సాధిస్తూ తమ కథను పుస్తక రూపంలో చూసుకోవాలని ప్రతి రచయిత ఒక కళ ఉంటుంది, కోరుకుంటుంది. ఆ కళలకు ఆకారం తెచ్చి నాకు నచ్చిన నా కథ అని ఒక ఎక్స్ప్రెషన్ కూడా ఉంది. వాళ్ళు ఐదు నిమిషాల్లో వస్తారు. ఈ లోపల మన ఆత్మీయ అతిథి రామమూర్తి గారు తన సందేశం అందించవలసిందిగా కోరుతున్నారు.
మిత్రులకు, అతిథులకు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన, ఎందుకంటే మంది రావడం అనేది చాలా ఆనందకరం.
ఇది చూస్తేనే కడుపు నిండిపోద్ది. ఎందుకంటే తల్లిని గౌరవంగా ఆమె జీవితాంతం చూడాల్సిన బాధ్యత పిల్లలకి ఉంటుంది. అయితే ఇంతకుముందు శ్రీనివాస్ గారు ఒక ప్రశ్న అడిగారు అని చెప్పారు. మరి మహిళలు కూడా తల్లిని చూస్తారు కదా, కూతురు కూడా, మరి వాళ్ళకి కూడా ఒక సన్మానం పెట్టాలి అని చెప్పి ఆయనకి హైదరాబాద్ నుంచి మస్తాన్ రెడ్డి గారి నుంచి ఒక ఫోన్ వచ్చింది. తప్పనిసరిగా అలాంటి వాళ్ళు ఉంటే మేము తప్పనిసరిగా కూడా వచ్చే సంవత్సరం నుంచి మేము వారికి కూడా సత్కారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పారు. అంటే ఇందులో కూతుళ్ళు వేరు కొడుకులు వేరు అని చూడట్లేదు. ఎవరైనా సరే తల్లి తల్లే, కూతురికైనా కొడుకుకైనా. ఆ బాధ్యతని నిర్వర్తించుకోవడానికి కూతురు సాధారణంగా అత్తవారి ఇళ్లలో ఉంటారు కనుక వాళ్ళకి కొంచెం సౌలభ్యం కుదరకపోవచ్చు తల్లిని చూడాలనే ఆశ ఉన్నప్పటికీ కూడా. కొడుకు అయితే అలా కాదు, కొడుకు ఇది బాధ్యత, ఖచ్చితంగా చేసి తీరాలి. ఇలాగా ఈ ప్రయాణంలో మస్తాన్ రెడ్డి గారికి ఒక ఎనిమిదేళ్ల క్రితం మంచి ఆలోచన వచ్చింది. తల్లిని చూసే, ప్రేమగా చూసే, ఆమె ఆలనా పాలన చివరి వరకు చూసే కొడుకులు ఎవరున్నారు అని ఉంటే అలాంటి వారిని సన్మానించాలి అని. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ప్రథమ దశ అంతా కూడా మన పిల్లల్ని పెంచడంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఉన్న ఊళ్ళో కాకుండా, ఉన్న ఇంట్లో కాకుండా వాళ్ళ హాస్టల్లో చదివిద్దాం, వాళ్ళు ఏదో ప్రయోజకులు చేద్దాం, చదివిన తర్వాత చేద్దామని మొదటి దశ అంతా కూడా పిల్లల్ని మనం హాస్టల్లో ఉంచుతున్నాం. రెండో దశ వాళ్ళు పెరిగి రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళు మనల్ని హాస్టల్లో ఉంచుతున్నారు. వాళ్ళేమో చాలా ఎక్కడో ఉంటున్నారు. అది పరిస్థితి. తల్లిదండ్రులు బిక్కు బిక్కుమని ఇక్కడ ఉంటారు. నేను చాలా మందిని చూస్తాను, మా పిల్లలు అమెరికా వెళ్ళారు, లేకపోతే లండన్లో ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు అని చాలా గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఒకసారి సడన్గా ఒకసారి వస్తారు కొంతమంది వచ్చి, అంతవరకు పిల్లలు అక్కడ వాళ్ళు ఏ అంతవరకు తల్లిదండ్రులు ఎవరు గుర్తురారు మనకి. ఇలాంటి పరిస్థితి చాలా. ఏ మీకెలా తెలుసు?
గాలించడం చాలా కష్టమైందండి. చివరికి చాలా భ్రమైతే పడ్డాను, ఇంత గొప్ప పని అప్పచెప్తారని నేనైతే ఊహించలేదు. ఎనీహౌ, తల్లిని పూజించే ఒక పెద్ద సంస్కృతి మనం జల్లిని పట్టడానికి నాకు ఒక అవకాశం ఇచ్చారు ఈ కార్యక్రమం ద్వారా.
రాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు బాధపడుతుంటాడు. పక్కన లక్ష్మణుడు అడుగుతాడు, ఏంటి నువ్వు బాధపడుతున్నావు అంటే, బాధగా ఉన్నట్టున్నా ఏంటి సంగతి అంటే, మన ఇద్దరం వచ్చేస్తాము, అక్కడ ముగ్గురు అమ్మలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు ఎవరు చూస్తారు, నేను నాకు బాధగా ఉందంటే, నువ్వేం భయపడకు, ఇంకా ఇద్దరు ఉన్నారు కదా శత్రుఘ్నుడు భరతుడు, వాళ్ళు చూస్తారులే పర్వాలేదు. అంటే ఆ సోదరుల మధ్య నమ్మకం అలాంటిది. నేను ఆ సమయానికి ఇక్కడ లేకపోయినా నా తమ్ముడు అన్నయ్య ఇంకోడు ఉన్నాడు అక్కడ, అతను చూసుకుంటాడు మా తల్లి నాన్న, ఒక నమ్మకం. అలాంటి నమ్మకం ఈరోజు మన సోదరులో ఉండాలి. ఒక కొడుకు కాకపోతే మరి ఆ సోదరుడు ఆ నమ్మకం ఉండాలి. అట్లాంటప్పుడు ఏ తల్లిని మనం హాయిగా చూసే అవకాశం ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే అసలు తల్లి అంటే మనకి గుర్తొచ్చేది కుంతీదేవి. కుంతీదేవి తన తాలూకా పిల్లల్ని ఎలా చూసుకుందో తల్లి ప్రేమకి అదొక నిదర్శనం. తల్లి ప్రేమ చాలా గొప్పది. ఒక కొడుకు అనాథాశ్రమంలో తల్లిని వేస్తున్నాడు. ఆవిడ అలా కాలాన్ని నెట్టుకొస్తుంది. ఇంకా చివరి దశ వచ్చింది. ఆ లాస్ట్లో ఒకరు చెప్పారు, అమ్మ మీ అబ్బాయికి ఫోన్ చేస్తాను. అబ్బాయి వచ్చి.
సార్ ఇటు చూడండి సార్ ఒకసారి. సార్ ఇటు ఒకసారి చూడండి సార్. బాబు ఒకసారి ఇటు చూడండి.